హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Nagasai Cooking Channelకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఇంట్లోనే Tamarind paste ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నెలో వాటర్ పెట్టుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత అందులోకి చింతపండు వేసుకోవాలండి. చింతపండు వేసుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా వదిలేయాలి. ఆ తర్వాత ఆ చింతపండులో నుంచి గుజ్జును సపరేట్ చేసుకోవాలండి. దానికోసం హోల్స్ ఉన్నటువంటి బౌల్ కానీ, లేదంటే చిల్లు గిన్నెలు ఉంటాయండి వాటిని కానీ, లేదంటే స్ట్రైనర్ సహాయంతో మనం చింతపండు నుంచి చింతపండు గుజ్జుని సపరేట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ వన్ టైం కాదండి, టూ టు త్రీ టైమ్స్ చేసుకోవాలి. వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చింతపండు నుంచి గుజ్జుని సపరేట్ చేసుకోవాలి. ఇది వేస్ట్ ఏం కాదండి. దీనిని ఏదైనా ప్లాస్టిక్ బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు కావలసినప్పుడల్లా కొద్ది కొద్దిగా తీసుకొని అందులో సాల్ట్ యాడ్ చేసుకొని కాపర్ ఐటమ్స్ని క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు చింతపండు గుజ్జుని స్టవ్ మీద పెట్టి బాయిల్ చేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూను పసుపు, రెండు స్పూన్ల వరకు సాల్టు, రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఉడికించాలి. ఈ చింతపండు గుజ్జును బాగా కదుపుతూ ఉడికించాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇలా చింతపండు పేస్ట్ ఒకసారి చేసి పెట్టుకుంటే సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్లో చేసుకున్నటువంటి చింతపండు పేస్ట్ని రసంలోను, సాంబార్లోను, పప్పులోను, చట్నీల్లోను, పులుసుల్లోను ఇలా అన్ని రకాలుగా యూస్ చేసుకోవచ్చు. ఈ చింతపండు పేస్ట్ చల్లారిన తర్వాత ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే please like and share, subscribe friends.